హాయ్ అండి, welcome back to my channel. పిల్లలు పానీపూరి అడిగితే ఇంట్లోనే హైజెనిక్గా తక్కువ ఖర్చుతో ఇలా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా బంగాళదుంప ముక్కల్ని ఉడికించి ఫోర్క్ సాయంతో స్మాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా చేత్తో స్మాష్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి, half tea spoon chaat masala, half tea spoon మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఒక పిరికెడంత కొత్తిమీరని కూడా వేసి అంత కలుపుకోండి. అంతే, పానీపూరిలోకి స్టఫింగ్ చేయడానికి ఆలు మసాలా అనేది రెడీ అయిపోతుందన్నమాట. పానీపూరిలోకి పానీ చేయడానికి ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నీళ్ళల్లో వేసి పెట్టాను. దీని నుంచి చింతరసాన్ని తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్న కట్టంత కొత్తిమీర తరుగుని బాగా కడిగి కాడలతో సహా వేసుకోండి. ఒక పిరికెడంతా పుదీనాను కూడా బాగా కడిగి తీసుకోండి. 2 నుంచి 3 పచ్చిమిరపకాయల్ని, రుచికి సరిపడా ఉప్పుని, 1 ఇంచి అల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టి తీసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసంలోకి ఈ ప్యూరీ మొత్తం యాడ్ చేసి 2 గ్లాసుల వాటర్ కూడా వేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మసాలా వచ్చేసి అర టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి, కారం, చాట్ మసాలా, కొద్దిగంత మిరియాల పౌడరు. నేను ఇక్కడ half tea spoon amchur powder వేసానండి. మీ యొక్క ఆప్షనల్ అనమాట. ఇందులో మీరు నిమ్మరసం కావాలన్నా ఒక అరచక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, పానీ రెడీ అయిపోతుందన్నమాట. చాలా సింపుల్గా. ఇక్కడ నేను పూరీ కోసమని రెడీమేడ్ పూరీని వాడుతున్నానండి. ప్యాకెట్ 20 రూపాయలని 2 ప్యాకెట్లు తెచ్చాను. ఒక ప్యాకెట్ మాత్రమే ఫ్రై చేశాను, ఇంకో ప్యాకెట్ అలాగే ఉంది. ఒక ప్యాకెట్కి నాకు ఇక్కడ 30 పూరీస్ దాకా వచ్చాయండి. అంతే అండి, పానీపూరి అనేది చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బయట దొరికే పానీపూరి కన్నా కూడా. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.